మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, మీరు ఆయన రాజ్యమును నీతి వెతుకుడి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడు వచనంలో ఈ మాట, ఆయన రాజ్యమును నీతి వెతుకుడి అప్పుడు మీకు అనుగ్రహింపడు. ఏదంటే దేవ ఏం తిందమా, ఏం తాగుదామా, ఏం ధరించుకొని మనం చింతపడుతూ ఉంటాం. కానీ ఆయన అంటున్నాడు, దేవ దేవాదేవుడు అంటున్నాడు, మొదట నా నీతిని రాజ్యానికి, నీకు ఏదో నీకు ఏది ఇష్టమో అది నేను ఇస్తాను అంటున్నాడు దేవుడు. కాబట్టి మనం ఏమై మొదట ఆయన వెతకాలి, ఆయన నీతిని వెతకాలి, ఆయన యథార్థతను వెతకాలి. మనం వెతికే బిడ్డగా ఉండాలి. వెతకకుండా మనం అడుగుతూ ఉంటాం, ప్రభు నాకు అది చేయి ఇచ్చాను. మనం ఆయన చిత్తం జరిగించకుండా, ఆయన ఇష్టం నెరవేర్చకుండా, మన ఇష్టం నడుచుకుంటూ మన మనం మన ప్రయత్నం మనం చేసుకుంటూ ప్రభా ఇది అంటే ప్రభు ఏమంటున్నాడంటే, మొదట నన్ను వెతకండి, నా రాజ్యాన్ని వెతకండి, నా నీతిని వెతకండి, మీకు ఏది అవసరం నాకు తెలుసు, అది నీకు ఇస్తానంటున్నాడు. మీరు చింతించవద్దు, ఏం తిందమా, ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా అని అవి అన్ని జనులు అంటారు. దేవుని యందు విశ్వాసం కలిగిన బిడ్డలు అనరు. ఎవరంటారు? అన్యులు అంటారు. అంటే దేవుని తెలియని బిడ్డలు అంటారు. సర్వశక్తిమంతుడు జీవం గల యేసయ్య ఏం చేస్తాడండి? ఆయన ఆయన మనం ప్రార్థన చేస్తే జవాబులు ఇచ్చే దేవుడు, మనతో మాట్లాడుతున్న దేవుడు. కాబట్టి ఇది నాన్న మొదట ఏమి వెతక, అది ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే మీకు ఏది అవసరమో మీకు అనుగ్రహించబడిన అంటున్నాడు. కాబట్టి మనం చింతించకుండా మొదట ఆయన చిత్తం నెరవేర్చి, ఆయన ఇష్టం నెరవేర్చి, నీకున్న సమస్యలన్నింటినీ ప్రభు ప్రభు ప్రభుకి అప్పచెప్పి ప్రభు చిత్తం నెరవేరిస్తే ప్రభు నీ ఇష్టం నెరవేరుస్తూ ఉంటాడు అనమాట. అలా ఆయన ఇష్టం నెరవేర్చుకుని నీ ఇష్టం జరగనే జరగదు. కాబట్టి ఆయన చిత్తం నెరవేర్చు, నీకు ఇష్టమైనది ఏదో అడుగు, అది నీకు నీ దయచేస్తాను వాగ్దానం ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి మొదట నీతిని రాజ్యానికి కుమారుడు కుమార్తెగా ఉండి మీకు ఏది అవసరమో దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు సమస్తము జరిగించే కృప దయచేయను గాక. ఆమేన్. ఈ సమయంలో మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు పరిశుద్ధుడ, కృపగలవాడ, కనికరపుండా, నీకు వందనాలు. మరి యొక్క నూతన దినం దయచేసిన స్తోత్రాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. మేము చేస్తున్న మా చేతి పని మమ్మల్ని, మా యజమానుల్ని, తోటి పనివారిని అందరినీ దీవించు. అసలు మా పనివారిని ఒత్తిడి లేకుండా సహాయం చేయండి. ఇదిగో ఏదైనా పనిచేసిన యజమాని దగ్గర, తోటి పనివారి దగ్గర ఏ కీడు జరగ అందరితో సమాధానం శాంతి దయచండి. ఇదిగో ఎవరైనా బలహీనంగా బట్టి ముట్టండి, స్వస్థ హాస్పిటల్ ఐసీయూలో జ్ఞాపకం చేసుకో. దగ్గు, జ్వరం, రంపలతో బాధ విడుదల దయచండి. శరీర బలహీనత, డెంగ్యూ జ్వరం, టైఫాయిడ్ జ్వరాలు, అలాగే ప్లేట్లెట్స్ పడిపడి వాటిని విడుదల దయచండి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు విడుదల దయచండి. హాస్పిటల్ ఐసీయూలో బట్టి ముట్టండి, స్వస్థపరచండి. కృప యజమానులు నెలలా జీతం కృప ఇచ్చిన జీతం వ్యర్థంగా కాకుండా బిడ్డ కష్టాన్ని బిడ్డ తినేలాగా మీరు సహాయం చేసి దీవించి ఆశ్రయించి కృప చూపించమని, మీరే కార్యం చేసి దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించి ఆశ్రయించి కృప చూపించమని, ఇద్దరు పుట్టినరోజులు పెళ్లి రోజు జరుపు ప్రతి బిడ్డని దీవించి ఆశ్రయించి ఇలా పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న కృప ప్రతి బిడ్డకి దయచేసి కృప చూపించమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని ఏ పరిశుద్ధం అడుగుతున్న తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.